నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్ట్రిక్ట్ సూర్యాపేట పక్కన ఎల్లపల్లి అని గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈరోజు అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు మీకోసం తక్కువ బడ్జెట్లో కార్లు కావాలంటున్నారుగా, స్విఫ్ట్ డిజైర్లు తక్కువ బడ్జెట్లో బెస్ట్ కార్ అంటే చాలా బాగుంది. ఎట్లా మనకు ఇంతకుముందుకు గతంలో కూడా ఇలాంటి కార్లు అమ్మినాం, సేమ్ అదే విధంగా ఉంది car. Maruti Suzuki Swift Dzire V X I variant అండి. Maruti Suzuki Swift Dzire V X I variant అండి. రెండు వేల పదకొండు మోడల్, ఫస్ట్ ఓనర్ కారు. కేవలం అంటే కేవలం ఎనభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ క్వాలిటీ అంటే క్వాలిటీ, బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ కాలేదు. కంప్లీట్ ఒరిజినల్ బండి, కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ బండి. కొన్ని కొన్ని స్టిక్కర్లు కూడా పోలేదు, అంత బాగుంది బండి. పెట్రోల్ వర్షన్ అండి, కేవలం పెట్రోల్ వర్షను. రెండు వేల పదకొండు విఎక్స్ఐ వేరియంట్ పెట్రోల్ వర్షన్ అండి. ఢిల్లీలో ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి మీకు ఒక ట్వంటీ డేస్ ఉంది ఇన్సూరెన్స్. ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయినట్టే, ఎవరైతే తీసుకుంటారో మళ్ళీ ట్వంటీ డేస్ అయిన తర్వాత మీరు కట్టుకోవాల్సిందే. రెండు వేల పదకొండు మోడల్ అండి, పెట్రోల్ బండి. రెండు లక్షల పదివేలు అడుగుతున్నారు. రేటు కూడా కొంచెం రీజనబుల్లే ఉంది. రెండు లక్షల పదివేలు అడుగుతున్నారు. ఇందిట్లో కూడా కొద్ది మటుకు బాగానే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఒకసారి వెహికల్ చూద్దాం. ఓకే అండి, చూడొచ్చు. కారు మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది. చూస్తేనే మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను. Maruti Suzuki Swift Dzire V X I variant petrol version అండి. పెట్రోల్ వర్షను, రెండు వేల పదకొండు మోడలు, ఫస్ట్ ఓనర్ కారు. కేవలం అంటే కేవలం ఎనభై ఐదు వేల కిలోమీటర్ మాత్రం జరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాకు. ఈ బండి మీరు తోలితే ఒక సీల్ బండి తోలినట్టు మీకు అనిపిస్తేనే తీసుకోండి, లేకపోతే ఆన్ the spot అని బండి తీసుకుంటాను, అంత గ్యారంటీ. అలా కూర్చున్న సస్పెన్షన్ కానీ ఏది ఇంజన్ కానీ మీకు అంత పర్ఫెక్ట్ ఉంది బండి. ఒక సీల్ బండిలో కూర్చొని డ్రైవ్ చేస్తుంటే ఎట్లుంటుందో అట్లా ఉంటుంది ఫీల్ ఫీల్ అనేది ఈ బండి బండి తోలుతుంటే. నేను ఆల్రెడీ ఒక దాదాపు ఒక పదకొండు కిలోమీటర్లు ఏమో నడిపిన ఈ బండి. చూడవచ్చు, left and front view excellent అంటే ఎక్సలెంట్ ఉంది. వైట్ కలర్ కారు పర్ఫెక్ట్ ఉంది. ఫ్రంట్ రెండు సీల్ టైర్లు ఉన్నాయి. వెనకాల ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్గా టైర్లు ఉన్నాయి. చూడొచ్చు, చాలా పర్ఫెక్ట్ ఉంది. రెండు వేల పదకొండు ఫిబ్రవరి పదకొండు, గ్లాస్ మీద కూడా పదకొండు, అన్ని గ్లాసుల పదకొండు. ఒక్క గ్లాసు మారలేదు, ఒక్క పీసు మారలేదు, ఏది మారలేదు, అన్ని పదకొండు పదకొండు. డోర్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. చూడవచ్చు, ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది. మళ్ళీ కూడా చూపిస్తా. ఈ డాష్ బోర్డు, ఈ ప్యానల్స్ ఏదైతే ఉందో దీనికి ఉన్న షైనింగ్ కూడా పూర్తిగా పోలేదు. మీకు అర్థం మీకు కనపడుతుంది అనుకుంటున్నా. దీనికి ఉన్న షైనింగ్ కూడా పోలేదు ఇంకా. ఈ మ్యాట్ మ్యాట్ ఏదైతే ఉందో మీరు చూడండి, ఈ మ్యాట్ అసలు దీన్ని ఎట్లా ఉంటుందంటే, ఈ ఒక సంవత్సరం తిరిగిన బండి, రెండు సంవత్సరాలు తిరిగిన బండి, ఇక అది ఫుల్ మ్యాటింగ్ వేసుకోకపోతే ఘోరంగా అయిపోద్ది. ఇది నల్లగా అంత ఘోరంగా వాడుతుంటారు ఒక్కొక్క కొంత అందరూ మ్యాక్సిమం. కానీ ఇది షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్నే ఉంది, ఇప్పుడు కూడా షైనింగ్ పోలేదు. అంటే దీని అర్థం ఏంటంటే వెహికల్ అనేది వాడకం అనేది తక్కువ తక్కువ జరిగింది అన్నట్టు. సింపుల్ సింపుల్ లాజిక్స్ ఉంటాయండి, చిన్న చిన్న టిప్స్ ఉంటాయి, దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు వెహికల్ యొక్క కండిషన్, క్వాలిటీ అనేది. ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. కంపెనీ ఫిట్టింగ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మళ్ళీ ఒకసారి కూడా మీకు ఇంటీరియర్ ఒకసారి చూపిస్తా. డోర్లు కానీ పిల్లర్లు కానీ కంప్లీట్ అంటే కంప్లీట్ వచ్చారు. గ్లాసులే పోనప్పుడు ఇంకా డోర్లు, గ్లాసు, ఈ పిల్లర్లు ఆడబోతాయి. లెఫ్ట్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ అంటే complete original. Body lining complete original చూడవచ్చు మీరు. Body lining complete original, pillars కానీ కంప్లీట్ ఒరిజినల్. సీట్ కవర్లు క్లాస్ సీట్ కవర్లు ఉంటాయి. ఇక చూడండి, దీనికి ఉన్న కవర్ కూడా ఆమ్రెస్ట్ ఏదైతే ఉందో దీనికి ఉన్న కవర్ కూడా ఇంతవరకు చినగలేదు. దీనికి ఉన్న కవర్ కూడా ఇంతవరకు చినగలేదు. ఇది చూడండి, షైనింగు షైనింగ్ కూడా ఇంతవరకు పోలేదు. మీకు అర్థమవుతుంది అనుకుంటాను నేను వీడియోలో. ఇంకా మీకు క్లారిటీ ఉందో లేదో నాకు అర్థం కావట్లేదు, కానీ షైనింగ్ కూడా ఇంకా పోలేదు, అంత పర్ఫెక్ట్ ఉంది వెహికల్. ఫ్రంట్ రెండు సిల్ టైర్లు ఉన్నాయి. ఇగో స్టిక్కరింగ్ కూడా షోరూమ్ నుంచి వస్తుంది స్టిక్కరింగ్, ఆ స్టిక్కరింగ్ కూడా ఇంకా పోలేదు. బండి అంత పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ అండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కార్ అండి ఇది. తక్కువ బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళు మాత్రం ఇది తీసుకుంటే మీకు మంచి లైఫ్ ఉంటుంది. ట్యాక్సీ కూడా తక్కువనే వస్తుంది దీనికి, మంచి లైఫ్ ఉంటుంది. వెహికల్ మీకు డిజైర్కి డిజైర్ ఉంటుంది, పెద్ద పెద్ద బండి లెక్క ఉంటుంది, మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది. మీకు ఎక్కడ చిన్న ఫ్యామిలీకి ఎక్కడ దూరం పోవాలన్నా కూడా ఇబ్బంది లేకుండా పోవచ్చు ఆరామ్సే, డెవలప్ లేకుండా. రియర్ కూడా రియర్ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది చూడవచ్చు. Maruti Suzuki Swift Dzire V X I variant perfect ఉందండి కారు. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఏంటంటే ఇలాంటి కార్లు వెతికి తెచ్చి వీడియో పెట్టడానికి కొంచెం టైం అనేది పడుతుందండి. ఎందుకంటే ఏది పడితే అది రోజుకు మూడు వీడియోలు నాలుగు వీడియోలు పెట్టుకుంటూ పోవాలంటే పెట్టుకోవచ్చు, కానీ దానివల్ల ప్రయోజనం ఉండదండి. ఆ వీడియోలు పెట్టకుండా ఒకటే, కానీ అమ్మిన ఒక్క బండి అయినా సరే ఇలాంటి బండి అమ్మితే తృప్తి ఉంటుంది. మీరు కూడా కొన్నోళ్ళు కూడా తలుసుకుంటారు, అట్లా ఉంటుంది. చూడొచ్చు డిక్కీ కూడా ఆ షైనింగ్ అనేది చూడొచ్చు. ఆ షైనింగ్ కూడా ఆ బోల్ట్ కానీ ఆ షైనింగ్ కానీ ఈ లైవ్లో చూస్తే మీకు అర్థమైపోద్ది, ఇంకా ఇంత బాగుంటుంది. ఆ quarter panel punches complete original, left side quarter panel punches కూడా కంప్లీట్ ఒరిజినల్. బూట్ స్పేస్ అయితే మేము మనం వేరే మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. డిజైర్ది డీజిల్ అయినా పెట్రోల్ అయినా ఏదైనా డిజైర్ది దాని వేరే ఉంటుంది. స్టెప్ని కూడా మీకు ఇది వచ్చేసి ఒక థర్టీ పర్సెంట్ అట్లా ఉందండి స్టెప్ని కూడా. టూల్ కిట్ కానీ ప్రతిదీ పర్ఫెక్ట్ ఉంది, ఎక్కడ రస్ట్ కిట్ రాలేదు. మీరు చూడొచ్చు మళ్ళీ ఇక్కడ షైనింగ్ ఇందులో కూడా రస్ట్ ఏమో కానీ షైనింగ్ కూడా పోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ షైనింగ్ కూడా పోలేదు. ఇంకా లోపల కూడా మీరు చూడొచ్చు, ఆ షైనింగ్ అనేది ఎక్కడ మిస్ కాలేదు. సీల్ కార్ల ఆ షైనింగ్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంది చూడొచ్చు. పర్ఫెక్ట్ ఉందండి వెహికల్ మాత్రం, చాలా బాగుంది వెహికల్. రైట్ సైడ్ కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది వెహికల్, చూడొచ్చు. చాలా బాగుంది వెహికల్, మిస్ కాకండి ఈ వెహికల్ చాలా బాగుంది. స్టిక్కర్లు కూడా పోలేదు. ఇంకా చిన్న చిన్న ఒకటి రెండు గీతలు అంటే కామన్, అవి అవి కూడా లేకుండా ఉండాలంటే ఉండదు. Right side right side door కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. బాడీ లైనింగ్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. బాడీ లైనింగ్ ఎక్కడ ఏది డిస్టర్బ్ కాలేదు. డ్రైవర్ సైడ్ డోర్ కూడా డ్రైవర్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు పవర్ విండోస్, చైల్డ్ లాక్ ఉంటుంది మనకు. ఇంకా స్టీరింగ్ కూడా మీకు స్టీరింగ్ యొక్క మీకు దీని యొక్క షైనింగ్ చూడొచ్చు. స్టీరింగ్ యొక్క షైనింగ్ కూడా కొత్తగా ఈ సుజుకి అనే లోగో ఏదైతే ఉందో దీన్ని కూడా షైనింగ్, స్టీరింగ్ కూడా ఏంటంటే వాడకం తక్కువ ఉన్నప్పుడు ఈ షైనింగ్ అనేది మిస్ కాదన్నట్టు. డాష్ బోర్డు షైనింగ్ కానీ, ప్రతిదీ గేర్ నాబు షైనింగ్ కానీ, ప్రతిదీ హ్యాండ్ బ్రేకు షైనింగ్ కానీ ప్రతిదీ ఎట్లా అంటే యాజ్ డేస్ అసలు ఒక ఇది ఆరు నెలల బండి అన్నట్లు ఉంది ఈ బండి. సన్ ప్యాడ్ కవర్లు కూడా సన్ ప్యాడ్ కవర్లు కూడా ఇంతవరకు చినగలేదు. ఇక రూఫ్ అయితే అసలు ఇది కొత్త రూఫ్ వేసిరా అన్నట్టు అనిపిస్తుంది, కొత్త బండి రూఫ్ అన్నట్టు అనిపిస్తుంది, అంత కొత్తగా ఉంది చూడవచ్చు మీరు. అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయండి. ఇంకో రీడింగ్ కూడా ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది అంటే ఎనభై ఆరు వేలు వేసుకోండి. ఇక షోరూమ్ ట్రాక్ ఉంది దీనికి, మొత్తం షోరూమ్ ట్రాక్ మెయింటైన్ చేసారు. సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయింది, అసలు స్టార్ట్ అయిందా కాలేదు కూడా అర్థం కావట్లేదు, అంత పర్ఫెక్ట్ ఉంది బండి. అసలు స్టార్ట్ అయింది ఇప్పుడు బండి, మీకు ఎటువంటి అసలు సౌండ్ నాకు కూడా వినపడతలేదు, మీకు వీడియోలో ఇంకా కూడా వినపడదు, నాకు కూడా వినపడతలేదు, అంత పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఇంకో ఇది కంపెనీ ఫిట్ స్టీ స్టీరియో, ఇది అప్పటి నుంచి అప్పుడు వచ్చింది, ఇప్పుడు కూడా మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది.
जहां मिर्ची आरजेस पूरे सौ घंटे।
ఏసీ అయితే ఇక దీన్ని చెప్పాల్సిన అవసరం లేదు, ఇక పర్ఫెక్ట్ ఉందండి. పవర్ విండోస్ కానీ అన్నీ మంచి వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. వెహికల్ మిస్ కాకండి. తక్కువ బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళు, ఇగో ఇది కూడా సీల్ టైరే, ముందు రెండు సీల్ టైర్లే ఉన్నాయి, మళ్ళీ వెనకాల ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. ఇగో ఇది కూడా సీల్ టైరే. ఇంజన్ కూడా చూపిస్తా ఒకసారి.
ఇంజన్ కూడా చూడవచ్చు, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. యాప్రాన్స్ కూడా లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా కంప్లీట్ ఒరిజినల్. బానట్ పట్టి కూడా కంప్లీట్ అంటే కంప్లీట్, అసలు కంపెనీ లేబుల్స్తోనే ఉంది చూడొచ్చు. రైట్ సైడ్ యాప్రాన్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంజన్ అయితే పర్ఫెక్ట్, అసలు సైలెంట్ ఉందండి. అసలు ఇంజన్ స్టార్టింగ్లో ఉంది, ఇప్పుడు మీకు అర్థం కావట్లేదు. నాకు కూడా అసలు ఇంత దగ్గర ఉన్నా కూడా వినపడతలేదు, అంత సైలెంట్ ఉంది ఇంజన్, చాలా సైలెంట్ ఉంది. ఇంకా వాషింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్ ఉంటుందండి. ఎక్కడ ఆయిల్ లీకేజీలు కానీ ఏది ఎక్కడ ఏది లేదు, చాలా బాగుంది. బానటు బానట్ కూడా సీల్డ్ అండి, కంపెనీ నుంచి వచ్చిన బానట్ ఇది చూడొచ్చు, కంపెనీ నుంచి వచ్చిన బానటే, మళ్ళీ చూపించలేదు అనుకున్నారు. వాల్యూమ్ బటన్ మొత్తం కట్ చేయాలి. ఓకే అండి, వెహికల్ చూశారుగా. ఆ వెహికల్ మాత్రం చాలా బాగుందండి, ఎందుకంటే తక్కువ వాడారు, ఎక్సలెంట్ ఉంది కారు. ఒక ఆరు నెలల బండి, ఒక ఆరు నెలల వెహికల్ ఎట్లుంటుందో ఆరు నెలలు వాడిన వెహికల్ అదే విధంగా ఇది కూడా ఉందండి. వెహికల్ మాత్రం మెయింటెనెన్స్ అనేది చాలా బాగుంది. రీడింగ్ ఎనభై ఆరు వేలు తిరిగింది, ఎనభై ఐదు వేలు చిల్లర ఉంది, ఎనభై ఆరు వేలు వేసుకోండి. జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. ఆ మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ అండి. V X I variant, V X I variant, mid variant, petrol version అండి. రెండు వేల పదకొండు మోడలు, పెట్రోల్ వర్షన్, ఎనభై ఆరు వేలు తిరిగింది, జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు మారలేదు. ఒరిజినల్ బండి ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి రెండు లక్షల పదివేలు, రెండు లక్షల పదివేలు. ఇంత ముందుకు అసలు రెండు వేల పదే రెండు ఇరవై అట్లా అమ్ముడు అమ్మిన రోజులు ఉన్నాయి మొన్నటిదాకా. పదకొండు మోడల్ రెండు లక్షల పదివేలు చెప్తారు. ఇందులో కూడా కొద్ది మటుకు బాగానే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ బట్టి కాల్ చేయండి. Thank you. Card.